హాయ్ అండి, శరీరంలోని వేడిని తగ్గించి ఇన్స్టెంట్ ఎనర్జీని అందించే మజ్జిగతో సగ్గుబియ్యం జావ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేసవి కాలంలో ఈ జావ తాగితే వేడి చేయకుండా ఉంటుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుందన్నమాట. మన ఛానల్లో స్వీట్ సగ్గుబియ్యం జావ ఎలా తయారు చేసుకోవాలో ఉన్నదండి, అది చూడండి. ఈ జావ కోసం ముందుగా 4 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత 2 కప్పుల వాటర్ వేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదండి, సగ్గుబియ్యం ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి. మనకి కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలండి. జావని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూసారు కదండి, జావ చల్లారిందండి. ఇప్పుడు ఇందులో కమ్మటి మజ్జిగను పోసుకుని బాగా కలుపుకుని సర్వింగ్ గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకుంటూనేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఇన్స్టెంట్ ఎనర్జీ అందించే మజ్జిగతో సగ్గుబియ్యం జావా రెడీ అయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.